Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు 3వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాము. నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనే వారంగా మనం ఉండాలి. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకుంటారో అవి దీర్ఘాయువును, సుఖ జీవంతో గడిచే సంవత్సరములను, శాంతిని కలుగు చేస్తాయి. ఉదయకాల సమయంలో దీర్ఘాయువు కలిగిన వారంగా ఉండాలన్నా, సుఖ జీవంతో గడిచే సంవత్సరాలు పొందుకోవాలన్నా, శాంతిని పొందుకోవాలన్నా దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనే వారంగా మనం ఉండాలి. ఆ రీతిగా దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొంటూ దేవుడు కలుగు చేసే శ్రేష్టమైన ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుని కృపలో మిమ్మల్ని భద్రపరచును గాక. amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే నీ ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకుంటారో వారి జీవితాల్లో శ్రేష్టమైన మేలులు, ఆశీర్వాదాలు కలుగు చేసే దేవుడిగా ఉన్నావు కనుక దేవా, నీ ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొంటూ నిన్ను ప్రేమించేవారుగా ఉంటూ నీ నుండి కృపను, దేవా దీవెనను పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. amen.